భద్రాచలంలో నిర్వహించిన రేల పండుగ అంటే ఆదివాసీ కళారూపాల వేదిక అయిన రేలా పడుం, రేలా పడుం అంటారు కదా, దాని గురించి తెలుసుకుందాం. రేలా పండుగను కోయ భాషలో పడుము అంటారన్నమాట. రేలా పండుగ సాంస్కృతిక ఉత్సవాలకు రేలా పడుమును నిర్వాహకులు పేరు పెట్టారు. అంటే రేలా పండుగ అనమాట. రేలా పండుగ 450 కిలోమీటర్ల దూరంలో ఆదిలాబాద్ మొదలుకొని ములుగు, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం వరకు విస్తరించి ఉన్న ఆదివాసీ ప్రాంతాల నుంచి గొండు, కోయ, నాయక్పోడు, కొలాం, ప్రధాన్, డోలి, మన్యవార్లు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వలస ఆదివాసులు ఇలా అనేక తెగలు సాంస్కృతిక కళాకార రూపాలను కళాకారులు అత్యంత వ్యయప్రయాసలకు వచ్చి భద్రాచలం చేరుకుని తమ సాంప్రదాయ కళలు నృత్యాలను ప్రదర్శించారన్నమాట. భద్రాచలం జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో రేలా పండుగను ఏర్పాటు అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరిగిందన్నమాట. మొదటి రోజు వర్షం వల్ల 2 గంటలు ఆలస్యమైంది. తర్వాత పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆదివాసీ కళాకారుడు సంకినేని రామచంద్రయ్య ప్రారంభించారన్నమాట రేలా పండుగని. ఆదివాసీ సంస్కృతిలో భాగమైన గుస్సాడి, రేలా, డోలు, తప్పెట్లు, చెచోయి, కొమ్ము కోయి, సకినోండోలు వంటి కళారూపాలతో పాటు ఆదివాసీ యువత యువకుల దాగి ఉన్న ప్రత్యేక నృత్యాలు, పాటలు, వేణు వంటి కళారూపాలు ప్రదర్శించడానికి ఈ రేలా పండుగ ఒక వేదిక అయిందన్నమాట. వీటి ఆధారంగా ఆదివాసుల కళారంగాల బహుముఖ ప్రజ్ఞాశాలుగా ప్రేక్షకులు గుర్తించారు. కళారూపాలు వీక్షించిన గిరిజన, గిరిజనేతర ప్రేక్షకులు ఒకే చోట ఇన్ని రకాల విభిన్న సహజమైన కళారూపాలు వీక్షించడం అరుదుగా వచ్చే అవకాశం అన్నారన్నమాట. మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందో రాదో అని కళాకారులు కొనియాడారు కూడాను. సాధారణ సంస్కృతి ఉత్సవాల ప్రేక్షకులు శ్రద్ధగా కూర్చుని వీక్షిస్తారు. కానీ ఈ రేలా పండుగ ప్రేక్షకులు సైతము కళాకారులతో పాటు నృత్యాలు చేసేంత ఉత్సాహం చేశారన్నమాట. 2 రోజుల పాటు రాత్రి 10 గంటల వరకు ఈ కార్యక్రమం నడిచాను. ప్రతిరోజు ఈ ఉత్సవాల్లో ఎంతటితో ముగిశాయని మైకులో ప్రకటించారు. అప్పటి వరకు విడివిడిగా నృత్యం చేసిన బృందాలన్నీ ఒక్కమ్మడి గ్రౌండ్లోకి వచ్చి ప్రేక్షకులతో కలిసిపోయి నృత్యం చేశారు. ఆడ మగ పిల్ల పాప ముసలి తేడా లేకుండా వందలాది మంది ఒకటిగా నృత్యం చేయడంతో ఆ ప్రాంతం అంతా కోలాహలంగా మారింది. ముగింపులో బలవంతంగా అక్కడి నుంచి బయటకు కదలడం కనిపించింది. మరి పట్టణంలో అనేక మంది ప్రముఖులు, ఆదివాసీ రంగంలో ప్రముఖులు వచ్చి సాంస్కృతిక బృందాల కళాకారులు ఆకర్షణీయంగా వచ్చారన్నమాట. బహిరంగ సభలో బృందాకారులతో తమ్మినేని వీరభద్రం విభిన్నమైన అంశాలతో మాట్లాడారు కూడాను. ఈ విధంగా రేలా పండుగ ముగిసిందన్నమాట.
రేలా పండుగ అంటేనే ఆదివాసీల పండుగ. ఈ రేలా పండుగ సంవత్సరానికి ఆదివాసీ గిరిజన సంఘం నిర్వహిస్తుంటుంది ప్రతి సంవత్సరం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.